సోప్ అయితే రెడీ అయింది. ఒకటి పెద్దది, చిన్నది. ఇంకా కాలేదు. హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? Welcome back to my channel. నేనైతే సున్నిపిండి సోప్ అయితే ఈరోజు తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేస్తున్నానో చూడండి. సున్నిపిండికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, శనగపప్పు, బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నాను. పెసరపప్పు, ఎర్రపప్పు, రోజ్ ఫ్లవర్స్ ఎండిపోయినాయి. ఇవైతే మనమైతే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే వేయించుకుంటున్నాను. ఎక్కువ ఫ్లేమ్ పెడితే అంటే మాడిపోతాయి, అందుకే దూర దూరగా వేయించుకోవాలి. ఇవైతే దూర వేయించిన కొంచెం చల్లారని చూద్దాం. ఏదో అనుకుంటే ఏదో అవుతుంది. ఇప్పుడే కరెంటు పోయింది, మిక్సీ పడదాం అనేసరికి కరెంటు పోయింది. ఆ లోపు ఇవి చల్లారుతాయి. చల్లారినాక మనం మిక్సీ పట్టుకుందాం. కరెంట్ వచ్చింది, మిక్సీ పట్టుకుందాం. సున్నిపిండి తయారైంది. ఇది పౌడర్ లాగా వాడచ్చు, సోప్ లాగా వాడచ్చు. ఇప్పుడు సోప్ అయితే తయారు చేస్తాం. ఏంటిది నాన్న? ఇందులో అయితే పసుపు కొమ్ములు వేయలేదు కాబట్టి పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని మనం సోప్ లాగా వేసుకోవచ్చు, పొడిలాగా వేసుకోవచ్చు. స్నానం చేసే ముందు కొన్ని పాలు పోసైతే ఇట్లా పెట్టుకోవచ్చు, లేకపోతే సోప్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం సోప్ చేస్తే ఇప్పుడు కొద్దిగా పౌడర్ యూజ్ చేస్తాను. సోప్ వాడడానికి 2 పియర్ సోప్లు అయితే తీసుకున్నాం. ఇది కట్ చేసుకున్నాం. ఇప్పుడు డబల్ బాయిలింగ్కి కడాయి పెట్టుకున్నాం, వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం వేడయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా బౌల్ పెట్టుకోవాలి పైన. ఇట్లా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. మనం సోప్ బేస్ తోటి తయారు చేసుకోవచ్చు, పేరు సోప్ తోటి కూడా మనం తయారు చేసుకోవచ్చు సబ్బు. అందులో స్టాండ్ పడతలేదు కాబట్టి ఇందులో పోసిన. వాటర్ హీట్ అవుతుంది, స్టాండ్ పెట్టిన. ఒక బౌల్ పెట్టుకున్నా. ఇందులో ఇప్పుడు సోప్ బాక్సులు కూడా పక్కకు పెట్టుకున్నాం. ఎందుకంటే సోప్ చేసిన తర్వాత మనం సోపు కవర్తో ఇట్లా ప్యాక్ చేసేసి సోప్ ఇట్లా పెట్టుకొని పెట్టుకోవచ్చు మంచిగా. అందుకే ఇవి కూడా సైడ్ పెట్టుకోవాలి. వాటర్ మెల్ట్ అవుతుంటే సోప్ కూడా మెల్ట్ అవుతుంది. కొద్దిగా టైం పడుతుంది. మెల్ట్ అవుతుందా? స్లోగా మెల్ట్
Power off your Sofna Box and check that all wires to the box are firmly connected.
అవుతుంది.
Select the proper AV mode on the receiver and then power off the box. Your Sofna Box is not receiving signal.
ఇది మొత్తం బాయిల్ అయింది. ఇందులో 3 టేబుల్ స్పూన్ అయితే పిండిని వేస్తున్నాను. వేసి కూడా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది గడ్డలు కడుతుంది. గడ్డలు కడితే సోప్ అయితే మంచిగా రాదు. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసిన. ఇంకో టేబుల్ స్పూన్ కూడా పడుతుంది, వేస్తున్నా. ఇది మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం చక్కెర పాకం అయితే ఎట్లా కలుపుకుంటామో ఉండలు లేకుండా అట్లా కలుపుకోవాలి జాగ్రత్తగా. మా దగ్గర అయితే సోప్ వేసేది లేదు కాబట్టి నేను చిన్న బౌల్స్ తీసుకుంటాను. ఇలా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఇట్లా చుట్టూ ఇట్లా. ఇప్పుడైతే మొత్తం మెల్ట్ అయింది. ఉండలు లేకుండా ఇది చేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి బౌల్స్లో అయితే పోసుకున్నాం. బౌల్స్లో ఇట్లా పోసి పెట్టుకున్నాం. ఇది చల్లగా కాగానే తీసి సోప్ అయితే రెడీ అయింది. ఒకటి పెద్దది, చిన్నది ఇంకోటి ఇంకా కాలేదు.